Vigneshwara Shanmukha Parvati సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. అక్టోబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి కన్యలో సంచరిస్తూ పదిహేడవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు ఇరవయవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న బుధుడు పదవ తేదీన తులలోకి ప్రవేశించి పంతొమ్మిది రోజులు అక్కడే సంచరించి ఇరవై తొమ్మిదవ తేదీన వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. తులలో సంచరిస్తున్న శుక్రుడు పదమూడవ తేదీన వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కర్కాటక రాశి వారికి అక్టోబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. అధిక మొత్తంలో బంగారం కొనుగోలు చేస్తారు. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు విద్యపై ధ్యాస తగ్గుతుంది. అనవసరమైన విషయాలపై ధ్యాస పెట్టడం వల్ల పరీక్షలలో ప్రతికూలమైన ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. చివరి వారం నాటికి ఈ సమస్య తగ్గుముఖం పడుతుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు మొదటి మూడు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు చివరి వారంలో వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి అక్కడ స్థిరపడే అవకాశం వస్తుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార నిమిత్తం అధిక ధనవ్యయం ఉన్నప్పటికీ ధనలాభం కూడా అధికంగానే ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. జీవిత భాగస్వామికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. చివరి వారంలో సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మాసమంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కర్కాటక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.